O que ఆయన పార్టీ ఆమోదించడం జరిగింది కాబట్టి మన అన్నగారి సారథ్యంలో అన్నగారి కమిటీలు అంటే క్లస్టర్లు యూనిట్లు మండల పాటు భూ కన్వీనర్లు హోమ్ కన్వీనర్లను చేయడం ప్రమాణ స్వీకారం చేయించవలసింది లోకేష్ బాబు గారు పాత పద్ధతిని పాత సంస్కృతిని మళ్ళీ తీసుకొచ్చేసి పార్టీలో జరగాలి ఖచ్చితంగా ఎందుకంటే ఆ ఉత్సాహం ఉండాలి ఆ ఉత్సాహాన్ని నింపాలి పార్టీలో పదవులు పొందిన వాళ్ళు ప్రకృతి ఆ గుర్తింపు దక్కుతుంది అని చెప్పేసి తెలియాలని ఉద్దేశంతోనే కార్యక్రమం ఈనాడు ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో మన నియోజకవర్గంలో కూడా ఈ ఈరోజు అలాగే గ్రామ పార్టీ ప్రెసిడెంట్ క్లస్టర్లు యూనిట్లు బూత్ కన్నులు కో కన్నులు వీళ్ళందరూ కూడా దీనితో పాటు గ్రామ స్క్రీట్ చేశారమ్మా తెలుగుదేశం పార్టీ ఆశయాలకు పవిత్ర లక్ష్యాలకు పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో ప్రజాసేవా భావంతో మనసావాచేణ నిరంతరం పాటుపడుతూ పడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిబంధిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని బొమ్మ చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకైతే నా వంతు కర్తవ్యాన్ని నిధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా లోకేష్ బాబు గారి నాయకత్వం నారా లోకేష్ బాబు గారి నాయకత్వం నారా లోకేష్ బాబు గారి నాయకత్వం జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ నాయకుడు గారికి చేస్తా ఇచ్చాయి మండల నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం రోజు మనకు ఇప్పుడు సీనియర్ టీ పెద్దలు కంజర్లా సురేష్ రెడ్డి గారిని